హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి చాలా రోజుల తర్వాత అండి ఫిష్ కర్రీ. మీకు ఈ మధ్యలో మొన్న పెట్టింది అయితే అది ఎప్పటిదో వీడియో అండి. ఈరోజైతే చాలా రోజుల తర్వాత అంటే చాలా రోజుల తర్వాత నేనే ఫిష్ తెమ్మను. మొన్న సండే రోజు తెమ్మంటే మా సార్కి దొరకలేవంట. అయితే మా మరిది తెచ్చాడు. తెచ్చేస్తే ఇంకా నైట్ టైమే వండేసామండి. అయితే మా సార్కి షాపింగ్కి వెళ్ళేసి ఇంతవరకు కూడా రాలేదండి. ఇంకొస్తారేమో ఇంకొస్తారేమో అని చూస్తుంటే రావట్లేదు. నిజంగా కొంతమందికి ఎంత చెప్పినా వినరంటే ఇదే. ఈ Christmasకి మేము షాపింగ్ ఎక్కువ చేసేస్తాడు. మరి మా సార్ ఎంత చేస్తాడో అది కూడా మీకు వీడియో తీసి పెడతానులేండి. నాకైతే మినిమం తెలిసి ఎయిట్ నైన్ థౌజండ్ అయితే పెడతాడని అనుకుంటున్నాను. సార్ అయితే ఎప్పుడు పడితే అప్పుడు కొనడండి. అండ్ త్రీ మంత్స్కి ఒకసారి ఫోర్ మంత్స్కి ఒకసారి కొంటాడు. అండ్ ఈ Christmas వస్తే అయితే ఇంకా బడాగా కొనేస్తాడు. అయితే నేను ఎర్లీగా వెళ్ళేసి రా, తొందరగా రా అంటే త్వరగా రాలేదు. డిమార్ట్ షాపింగ్ కూడా మా సార్ లేకుండానే చేసేసాను. ఇంకా నాకు నైట్ అయితే మేము ఫ్యామిలీగా డైలీ కూర్చొని ప్రేయర్ చేసుకొని వన్ అవర్ అండ్ తర్వాత తినేస్తామండి. నైన్ నైన్ థర్టీకి తినేస్తాము. ఈ టూ డేస్ నుంచి అయితే మా సార్ మాకు దొరకట్లేదు, ఎందుకని మీరు అనుకోవచ్చు. ఇంక ఇదే షాపింగ్ అనుకుంటూ ఇంకా వాళ్ళు ఏ చెప్పులని వాచ్లని అన్నీ అన్నీ కొంటాడు మా సార్. ఇంకా Christmas వస్తే మా చేతికి దొరకడు, వాళ్ళతో వీళ్ళతో కలిసి షాపింగ్ చేస్తూ ఉంటాడు. ఆడపిల్ల కన్నా ఎక్కువ అండి మా సారే కాదు మా మరిది కూడా అంతే. పాపం మా మరిది అయితే పొద్దాక పనికి వెళ్ళేసి వస్తున్నాడు. మా సార్ ఎంక్వైరీకి వెళ్ళి ఇంక ఇలా ఇలా తిరుగుతూ ఉంటారన్నమాట. మాకు వచ్చేదే వన్ ఇయర్కి ఒకసారి కదండి, ఇంకా బాగా జరుపుకుంటాం. అండ్ బాగా అంటే బాగా ఏమి ఉండదు, మామూలుగా న్యూ ఇయర్ రోజు బాగుంటుంది మా చర్చిలో చక్కగా. ఇంకా మేము హైదరాబాద్ నుంచి కూడా వెళ్ళిపోతామండి. విలేజ్లో చేసుకుంటాం, మా సొంత ఊరికి వెళ్తాం, మా సార్ వాళ్ళ ఊరు వెళ్ళి ఇంకా టెన్ డేస్ ఉంటాం. మళ్ళీ ప్రేయర్స్ అని అవి అని ఇంకా చాలా చాలా ఉంటాయి. ఇంకా మా షాపింగ్ అయితే కాలేదు, కంపల్సరీ రే అది ఈ టూ డేస్లో వచ్చేస్తుంది మా షాపింగ్ కూడా. నేను కూడా మా సార్నే అంటున్నాను కూడా, నేను కూడా బాగానే కొంటాను. ఇంకా నేను పోయినసారి అయితే కొనుక్కోలేదు ఎక్కువ, ఈసారి కొనాలి. ఎందుకంటే మా అత్తయ్య కూడా శారీస్ ఎక్కువ లేవు, నువ్వు ఈసారి శారీసే తీసుకోవాలని అంటుంది. అందరూ తిడతారండి నేను శారీ కట్టనని ఎక్కువ, ఇంకా తీసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై అయితే నా కోసమే, మీకు తెలుసు కదా నేనైతే ఎప్పుడు ఫిష్ ఫ్రై ఫిష్ ఫ్రైయే తింటాను. కర్రీలో ఉన్న చేపలు అయితే ఎక్కువ తిననండి.
ప్రతిరోజు వీడియో వస్తుంది, చూస్తున్నారు కదా. చూసిన ప్రతి ఒక్కరూ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చెప్పేస్తున్నాను నేను ఫిష్ ఫ్రై బట్ ముందు పెట్టాలి, వెనక పెట్టిన పెట్టాల్సి వచ్చిందండి. ఏమనుకోకండి, నా వాయిస్ అయితే జలుబు వచ్చింది, కొంచెం తేడాగా ఉంది. ఇక్కడ ఫోజులు ఇస్తుంటే మా అత్త ఏమంటుందా, ఏంటమ్మా అలా పెడుతున్నావు ఇలా పెడుతున్నావు అని. నేను థంబ్నెయిల్ కోసం అయితే ఫోటో తీసేవాళ్ళు లేరండి. ఏంటి మా ఇంట్లో పనిచేసే పిల్లోడు కూడా వాడు కూడా షాపింగ్కి వెళ్ళిపోయాడు, వీళ్ళు షాపింగ్కి వెళ్ళారు. టైం చూస్తే నైన్ నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా అత్తయ్య అత్తమ్మ నేనే ప్రేయర్ చేసేసుకొని ఇంకా కుమ్మేస్తున్నాము, తినేస్తున్నామండి. నేనైతే ఈ చలికాలం వస్తే వేడి వేడిగా తినడమే అలవాటు. మామూలు అప్పుడే తింటాను, ఇంక ఈ చలికాలం వస్తే అస్సలే చిన్నప్పటి నుంచి అమ్మ అయితే అలా అలవాటు చేసింది. అత్తమ్మ నేను వేడి వేడిగా ఉన్నప్పుడు అత్తమ్మ ఇంకా వాళ్ళు రారని ప్రేయర్ చేసేసుకొని ఇంకా తినేస్తున్నానండి. నన్నైతే సబ్స్క్రైబ్ మామూలుగా నన్ను ఆదరించండి. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అండ్ వన్ సిక్స్టీ వన్ వచ్చింది, నూట అరవై ఒకటి, పర్లేదు గ్రోతింగ్ అవుతుంది అనుకుంటున్నాను. పోనీ నాకు టైమింగ్ వస్తుంది కదా, ముందు తర్వాత సబ్స్క్రైబర్స్ వస్తారేమో. ఓకేనండి, ఈ వీడియో ఇంతవరకే. Bye bye. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.